తర్వాత గుడి కాదు, ఈ దర్వాజకు ఆ దర్వాజకు మరి గలవ.
ఏ? ఇదా
నీకు చెప్పినట్టే కదా, అప్పుడు గోడ అడ్డం ఉంది, మరి రావట్లే కదా ఇల్లు.
అక్కడ ఇలా పడుతుంది. కానీ ఇప్పుడు అక్కడ నిలబడ్డారు చూడు, ఆ లోట జగ్గు లోట కాడ. ఇప్పుడు అక్కడ మళ్ళీ నిలబడ్డారు. ఇక ఇప్పుడు ఇది ఉందా దిమ్మె?
రాదు ఇట్లా.
ఈ దిమ్మె ఉందిగా, ఈ దిమ్మెలు ఇప్పుడు ఆ నిలబడ్డ కాంచి దారం వేసుకుంటే అక్కడ కా పెట్టు, ఆడ చేయి పెట్టు, ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ నువ్వు ఆ మూల ఎర్జీ పెట్టు, అది ఆడ చేయి పెట్టు, అటు అటు తిప్పు అటు తిప్పు, ఆ చేయి పెట్టు అక్కడ పెట్టినావుగా.
ఇదేనా రాదు.
అవ ఆ ఎడ్జి తీసుకొని ఇక్కడ ప్లాన్ చేసుకోవాలి. ఈ దిమ్మె ఇక్కడ ఇటు నుంచి నాలుగు ఫీట్ల ఆరు ఇంచులు పెట్టు సింహద్వారం, ఓకేనా? పెడితే అప్పుడు దీని పర్పస్లో వీళ్ళ పొత్తులో అది ఉంటుంది, పొత్తులో ఇక్కడ దాకుంటుంది ఇది. ఇగో ఇక్కడ ఒక దిమ్మె వస్తుంది వీళ్ళకి ఇటు సైడ్. ఇది ఈ దిమ్మె మెయిన్ ఇంపార్టెంట్ అవుతుంది, ఈ మధ్యలోకి వెళ్ళి నడుస్తుంది. ఈ ఇల్లుకి ఈశాన్య భాగంలో దిగుడు అవుతుంది. ఓకే, అది తీసేస్తాం.
నువ్వు ఇల్లు ఇల్లు పారు పెట్టుకో అక్కడ, దాన్ని బట్టి దీన్ని పట్టుకొని ఇక్కడ కొలుసుకో.
అదే
ఆ ఎడ్జికి ప్లస్ ఈ ఎడ్జికి ఫిక్స్ ఉండాలి పిల్లరు.
అదైతే అక్కడ ఆ గేట్ ఆ గేట్ అయితే ఉండొద్దు ఇక, ఎందుకంటే ఈ ఇల్లు మొత్తానికి ఆగ్నేయంలో నుంచి నడుస్తారు ఈ దొరలు. ఆగ్నేయంలో నడిచిందనుకో వ్యవస్థ అంతా ఇబ్బందులు అవుతాయి కాబట్టి ఆగ్నేయం నుంచి నడవనీయకుండా దాన్ని ఇటు తీపించుకొస్తే రేపు ఎన్నడైనా మళ్ళీ ఇలా దో పరారు కూడా మరి ఈ రెండు సెడి చేస్తే నాలుగు నాలుగు గుంటలు ఎంతో చిల్లర ఉన్నట్టుంది. దాన్ని మొత్తం మళ్ళీ సెట్ చేసి ఎట్లయినా మధ్యలో గోడ కొంచెం క్రాసో గీసో ఇటు తిరుగుతుంది. ఓ ఈ ఒక ఫీట్ ఒక ఇంచు అటో ఓ ఇటు ఇంచో కానీ మధ్యలో అయితే గోడ వస్తుంది రేపు ఫ్యూచర్లో. అయినప్పుడు ఇది ఇటు ఈశాన్యం అవుతుంది, రేపు అయినాక ఆ ఈశాన్యం అట్లా.
అర్థమైందా అన్న నీకు? ఇక్కడ అది అర్థమైందా? ఆ ఇల్లు అక్కడ ఇల్లు మనం మెజర్మెంట్ చేసుకో.
దాన్ని ఫస్ట్ ఇది మెజర్మెంట్ చేసుకుని దీన్ని బట్టి
దీన్ని పట్టుకొని ఇక్కడ వస్తుంది.
ఇక్కడికి వచ్చినాక ఇక్కడ కూడా మెజర్మెంట్ చేసుకో.
దీన్ని పెట్టుకొని దాన్ని ఇది
ఇప్పుడు ఏమైందంటే ఇంత పెద్ద ఇల్లు విధానానికి వీళ్ళు డైరెక్ట్ ఎడ్జి పోతారు.
ఇక్కడ తీసుకొని చూసుకో.
ఏం ఎడ్జి పోతారు? ఆగ్నేయంలో మధ్యస్థానానికి పోయి తొంభై ఒకటి తొంభై రెండు పర్సెంటేజ్ ఆగ్నేయ స్థానం దెబ్బతిన్నది. అట్లా
వస్తాయి
ఓకేనా? ఇక
ఆ నుండి అటు పోవాలి.
మీకు అక్కడ నుంచి వస్తే మరి అక్కడ మనకు మరి అదే అదొకటి దీన్ని సెట్ చేసుకోవాలి అక్కడ వాళ్ళ ఇద్దరు మధ్యలో పెద్ద.
వస్తాయి. ఇప్పుడు మీరు అనేది ఏంటంటే ఇది మూసేసి ఇటు అంటారు.
మరి దిగాలంటే మరి జాగ తెలిస్తేనే అవుతుంది కాదు స్వామి.
మరి ఇంకోటి కూడా ఆలోచించాలి.
మరి జాగ తెలిస్తేనే అవుతుంది.
ఇప్పుడు ఈ జాగ తెంపాలంటే ఇప్పుడు ఈ జాగ తెంపేయాలి, మళ్ళీ ఈ దారానికి మళ్ళీ ఈ చిన్న దారానికి ఎదురు ఉండాలి.
ఏది
ఇప్పుడు వీళ్ళు ఎవరు వాళ్ళు చేసినారనుకో మళ్ళీ ఈ గోడకి ఈ గోడ ఎదురు కూడా ఈ ఇల్లుకు.
ఈ ఇల్లుకి ఎదురుకు వచ్చినా లైక్ సంబంధం లేదు స్వామి. ఈశాన్యంలో పెట్టడి చేయాలి. కొన్ని దర్వాజాలు వస్తాయి, కొన్ని దర్వాజాలు రావు. వాటి గురించి అవసరం మనకి ఇల్లు లెక్క తీసుకోవాలి, అర్థమైందా? ఇప్పుడు ఈ నుంచి ఉందా ఇది ఎడ్జి, ఇప్పుడు ఈ గిన్నె ఉందిగా, ఈ గిన్నె ఇట్లనే ఉంటుంది వాస్తవంగా. దీన్ని తీసేసి ఇక్కడ ఇట్లే ఉంటుంది ఈ గిన్నె, ఇది తీసేయాలి. ఇది తీసేసి కాకుండా ఈ పర్పస్లో ఇక్కడ వరకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇది ఒక దిమ్మె అయితే స్వామిగా, ఇదైతే దిమ్మె.
నాకు ఎట్టున్నారు చూపెట్టాలా కిటికీలు కిటికీలు ఇట్లా కరెక్ట్ పెట్టినా మరి ఆ సామె పోసిందిగా ముగ్గు
ఇగో నువ్వు దీనికి డోర్ అవుతుంది, ఇది డోర్ పర్పస్ వస్తుంది.
గోడ పెడతాడు ఇది.
ఒకసారి పెడదామా?
ఆ, దారి బంద్ చేస్తాడు.
ఇగో ఇట్లా డోర్ అవుతుంది. అది చిన్నదా పెద్దదా నడిపిదా మనకు అవసరం లేదు. ఈడవుతుందా ఈడు కాదు మనకు సంబంధం లేదు. పెళ్ళి అయితే అవుతుంది అంతే, పెళ్ళి అవుతుంది, దీని పెళ్ళి అవుతుంది. ఈశాన్యంలో దింపాలి ఎప్పుడైనా. తర్వాత అటు మూస్తారు, అటు మూయొద్దు లెక్క. దీని ఆగ్నేయంలో నడవదు మంట, మన అగ్ని నుంచి నడవదుగా అట్లుంటుంది. ఆ కొలత.